నర్వ ప్రజలందరికీ శుభోదయం అండి. ఈరోజు నర్వ గ్రామంలో ఒక 6 కుటుంబాలకు సంబంధించి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోవడం జరిగింది. సో వాళ్ళ కుటుంబ సభ్యులు మన బ్యాంకులో ఇన్సూరెన్స్ చేసుకోవడం జరిగింది ప్రధానమంత్రి జీవన జ్యోతి స్కీమ్ కింద. సో వాళ్ళకి, వాళ్ళ బెనిఫిషరీకి, వాళ్ళ నామినీస్కి డబ్బులు ఇవ్వడానికి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ సభ్యులకి మనము ఆ కోల్పోయిన సభ్యులను మనం తిరిగి తీసుకొచ్చే పరిస్థితి లేదు. బట్ ఆర్థికంగా మనం సపోర్ట్ చేయడానికి ముందుంటామని చెప్పడం జరిగింది. అది కాకుండా ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఇది బ్యాంకు మన గ్రామీణ వికాస్ బ్యాంకు 2006 నుంచి వివిధ శాఖలతో నడుస్తుంది. ఈ నర్వ గ్రామంలో కూడా 11 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అనే పేరుతో సేవలు అందించడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ప్రకారము 1-1-2025 తర్వాత తెలంగాణ గ్రామీణ బ్యాంకుతో పేరుతో సేవలు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగా గ్రామ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ పేరు మార్చడం అనే భాగంలో కారణంగా మనకు కంప్యూటర్లకు సంబంధించి 28, 29, 30, 31 4 రోజులు సేవలు, కంప్యూటర్ సేవలు అందుబాటులో ఉండవు. ఆ గ్రామ సభ్యులందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా అదొక్కటి దృష్టిలో పెట్టుకొని ముందే ఏదైనా ఆర్థికంగా అవసరం ఉంటే ముందే అవి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే 1-1-2025 నుంచి మా బ్యాంకు సేవలు యథావిధంగా కొనసాగుతాయి. 1-1-2025 నుంచి మన తెలంగాణ గ్రామీణ బ్యాంకు అనేది ముందుకు కొనసాగుతుంది. ఇప్పటి వరకు మేము ఎలాగైతే సేవలు ఇచ్చామో ఇక ముందు అంతకన్నా ఎక్కువ మెరుగైన సేవలు అందిస్తామని మా బ్యాంకు తరఫున గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుందండి.